Team India pace allrounder Telugu తేజం నితీష్ కుమార్ రెడ్డి మరొకసారి టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచాడు. అరంగేట్ర ఆస్ట్రేలియా పర్యటనతో అసాధారణ బ్యాటింగ్తో తెలుగోడు సెంచరీ సాధించాడు. 8వ స్థానంలో బ్యాటింగ్ దిగి సంచలన ఆటతీరుతో టీమిండియాను ఆదుకున్నాడు. నాటకీయ పరిణామాల మధ్య తన తండ్రి చూస్తుండగా ఒక మూవీ తరహాలో తొలి అంతర్జాతీయ శతకాన్ని అందుకున్నాడు. కొడుకు శతకంతో నితీష్ కుమార్ రెడ్డి తండ్రి ముత్యాలరెడ్డి తీవ్రమైన భావోద్వేగానికి గురయ్యి మైదానంలో ఏడుస్తూ అక్కడికక్కడే మోకాళ్ల మీద కుప్పకూలాడు. ఒక్కసారిగా తన కష్టాలను గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. ఈ సీన్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి హైలైట్గా నిలిచింది. అయితే నితీష్ కుమార్ రెడ్డి అలాగే తన తండ్రి ముత్యాల రెడ్డి వెనకాల ఒక పెద్ద గొప్ప త్యాగం ఉంది. ముఖ్యంగా అతని తండ్రి ముత్యాల రెడ్డి కొడుకు కెరియర్ కోసం ఏకంగా ప్రభుత్వ ఉద్యోగమే వదిలేశాడు. నితీష్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జన్మించాడు. అతనిది చాలా దిగువ మధ్యతరగతి కుటుంబం. అతని తండ్రి ముత్యాల రెడ్డి హిందుస్థాన్ జింక్లో ఉద్యోగం చేస్తుండేవాడు. నితీష్ రెడ్డి 5 ఏళ్ల వయసులోనే క్రికెట్ ఆడటం మొదలుపెట్టాడు. హిందుస్థాన్ జింక్ కంపెనీ గ్రౌండ్లో క్రికెట్ మ్యాచ్లు చూస్తూ పెరిగిన అతను ప్లాస్టిక్ బాల్తో ఆటను ప్రారంభించాడు. తండ్రి ప్రోత్సాహంతో అంతా బాగానే ఉంది. అయితే ముత్యాల రెడ్డిని ఉదయపూర్ ట్రాన్స్ఫర్ చేయడంతో అతని కొడుకు కెరియర్ కోసం ఉద్యోగానికి రాజీనామా చేశారు. 25 ఏళ్ల సర్వీసు ఉన్న ప్రభుత్వ ఉద్యోగాన్ని కొడుకుపై ఉన్న నమ్మకంతో ముత్యాల రెడ్డి వదిలేశాడు అంటే అది ఎంత గొప్ప త్యాగమో ఆ తండ్రికి, అది తెలుసుకున్న కొడుక్కి మాత్రమే అర్థమవుతుంది. అయితే ఇక ఎంఎస్కే ప్రసాద్ సహాయంతో తను నితీష్ కుమార్ రెడ్డిని ఇండియన్ టీంలోకి కానీ క్రికెట్లో పైకి తీసుకువెళ్ళాలన్న ఆశతో తను ముందుకు తీసుకొచ్చాడు. అయితే ప్రతి ఫీల్డ్లో ఉన్నట్టుగానే క్రికెట్లో కూడా విపరీతమైన రాజకీయాలు అంటే పాలిటిక్స్ ఉండడంతో అందరూ కూడా తనని భయపెట్టారు. కానీ తను నితీష్ కుమార్ రెడ్డి మీద భరోసా ఉంచి మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ సహాయంతో కడపలోని ఏఐసిఏ అకాడమీలో చేరి మరింత రాటుగా ఆడుతూ చాలా అద్భుతంగా తన సత్తాను చాటుతూ వచ్చాడనమాట. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్తో తను ఒక స్టార్గా ఎదిగి ఊహించని విధంగా తన క్రికెట్ కెరియర్ని తనే తిరగ రాసుకున్నాడు.